Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని N G O హోంలో నిర్వహించిన అంగన్వాడీ టీచర్ల శిక్షణ కార్యక్రమంలో I C D S సూపర్వైజర్లు K. రాణి, పార్వతీదేవిలు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలలో పోషక ఆహారం, బాల్య సంరక్షణ, విద్యా సేవల నాణ్యత పెంపొందించడానికి పోషణ బి, పడాయి బి ఎంతగానో దోహదపడుతుందని, C D P O సుజామణి ఆదేశానుసారం 173 అంగన్వాడీల సెంటర్లకు చెందిన టీచర్లకు 3 రోజులు శిక్షణ నిర్వహిస్తున్నామని, 3 నుండి 6 సంవత్సరాల పిల్లలలో అభివృద్ధి, నూతన విద్యా విధానం, పాఠ్య ప్రణాళికలు, నాణ్యమైన విద్యను అందించడంలో భాగంగా ఆదర్శాల జాతీయ పాఠ్య ప్రణాళిక తీసుకురావడం జరిగిందని అన్నారు.
సూపర్వైజర్గా రాజంపేట ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు పోషణ్ భీ పఢాయి భీ అనే ప్రోగ్రాం పైన సెంట్రల్ గవర్నమెంట్ అంగన్వాడీ టీచర్స్కి 3 డేస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నిన్న స్టార్ట్ చేశాము. నిన్న ఒక్కరోజు కంప్లీట్ అయింది. ఇది సెకండ్ డే ఈరోజు. దీంట్లో ఏ ఏ విషయాల మీద అంగన్వాడీ టీచర్స్కి ట్రైనింగ్స్ కవర్ చేస్తున్నామంటే, పోషణ్ భీ పఢాయి భీ పరిచయము, ఆదర్శిల నవచేతన అనే ఈ ప్రోగ్రామ్స్ని వాళ్ళకి పరిచయం చేయడం జరుగుతుంది 3 డేస్ నుంచి. నిన్న వచ్చేసి పోషణ్ భీ దానిపైన ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు పౌష్టికాహారం యొక్క ప్రాముఖ్యత, గ్రోత్, ఈసీసీ గురించి అవగాహన, అలాగే 1000 డేస్ కేర్ గురించి ఈ టాపిక్స్ అన్నీ ఈరోజు కవర్ చేయడం జరుగుతుంది. వీటిపైన వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాము 3 డేస్ నుంచి. ఇంకా ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకొని ఆ పిల్లలకి ఇంకా బెటర్గా ఆ పిల్లల యొక్క సమగ్ర అభివృద్ధికి దోహదపడే విధంగా ఈ ట్రైనింగ్ వాళ్ళకి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఇక్కడ రాజంపేట ప్రాజెక్టులో మొత్తం 2 మండలాలు ఉన్నాయి. 2 మండలాలు కలిపి మొత్తం 173 అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. ఆ 173 మందిలో మినీ సెంటర్స్ వాళ్ళని మినీ సెంటర్స్ ఇంకొక రోజు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తామని చెప్పడం జరిగింది. మిగిలిన వాళ్ళంతా అటెండ్ అయ్యారు. వీళ్ళని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి, ఆ పిల్లలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడానికి ఈ ట్రైనింగ్ అనేది ఒక చక్కటి ప్లాట్ఫామ్గా యూజ్ చేసుకొని మీ బోధనా సామర్థ్యాలను మెరుగుపరుచుకొని పిల్లలకి చక్కగా విద్యాబుద్ధులు నేర్పిస్తూ శారీరకంగా, మానసికంగా, మేధోపరంగా ఇంకా భాషాపరంగా అన్ని విధాల ఆ పిల్లల్ని డెవలప్మెంట్ చేసి పాఠశాల విద్యకి రెడీ చేయాలని కోరుకుంటున్నాను. ఆ రెడీ చేయడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది ఈ ట్రైనింగ్ అందరికీ. నిన్న సిడిఓ మేడం గారు స్టార్ట్ చేసి అందరికీ ఈ ప్రోగ్రాం గురించి, ఈ ట్రైనింగ్ గురించి వివరించడం జరిగింది. ఇది దాంట్లో భాగంగా ఇది సెకండ్ డే. ఇది మా రూమ్ నెంబర్ 1. ఇక్కడ మేము ట్రైనింగ్ ఇస్తున్నాం.
ఎన్ని రోజులు జరుగుతాయి మేడం?
3 days training.
రేపటి లాస్ట్ అండి.
నమస్కారము. నా పేరు పార్వతీదేవి. నేను రాజంపేట మండలం బోయనపల్లి సెక్టార్కు గ్రేడ్ 2 సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈ 3 రోజులు 20వ తారీఖు నుంచి 22వ తేదీ వరకు ఈ ట్రైనింగ్ జరుగుతూ ఉంది. ఇది వచ్చేసి పోషన్ బి పడాయి బి అని చెప్పేసి మా సూపర్వైజర్స్కి ముందుగా తిరుపతిలో ట్రైనింగ్ ఇచ్చినారు. ఆ ట్రైనింగ్ని ఇప్పుడు మేము టీచర్లకు ఇస్తున్నాం సార్. ఇది వచ్చేసి 3 రోజులు కండక్ట్ చేస్తున్నాము. నిన్నటి రోజున సిడిపిఓ మేడం గారు జ్యోతి ప్రజ్వలనంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి నిన్న మేడం గారు ప్రారంభోత్సవం చేస్తున్నారు. నిన్నంతా పోషన్ బి పడాయి బి గురించి చెప్పినాము. అభివృద్ధుల గురించి, తర్వాత ఈసీసీ డే గురించి ఇవన్నీ చాలా క్లుప్తంగా చెప్పినారు. తర్వాత వచ్చేసి ఈరోజు వచ్చేసి తర్వాత వచ్చేసి పోషన్ బి పడాయి ఈ భాగంగా పిల్లలకు నాణ్యమైన విద్యను ఎట్లా మనము అందించాలి అనేది టీచర్లకు అవగాహన కోసము ఈ ట్రైనింగ్ ఇస్తున్నాం సార్. సూపర్వైజర్స్ అందరూ కలిసి రాజంపేట మండలానికి వచ్చేసి నేను, రాణి మేడము, తర్వాత నందలూరు సెక్టార్కి వచ్చేసి మిగతా సూపర్వైజర్లు ఈ ట్రైనింగ్ ఇస్తున్నాం సార్.
వీడియో.